జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు పోయిన వస్తువును తిరిగి దొరికించగల దేవత కార్తవీర్య వైష్ణవి. అంటే కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రముతో వైష్ణవీదేవి యొక్క మంత్రము సంపుటి చేయగా ఏర్పడిన మంత్రం ఏంటో చూద్దాము. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథ విడంబకాహ. నేను ఎప్పుడూ చెప్పినట్టుగానే ఈ మంత్రాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎవరికి ఏ మంత్రం సరిపోతుంది, ఎవరి పేరు మీద ఏ మంత్రం సరిపోతుంది అనేది అకతక చక్రం వేసి అరవణం ద్వారా తెలుసుకుని అప్పుడు మాత్రమే చెయ్యాలి. అదేవిధంగా ఎవరైతే వారి ఇంటిలో మనుషులు తప్పిపోయినా లేదా వస్తువులు పోయినా ఆ వస్తువులు దొరుకుతాయో లేదో అని మమ్మల్ని సంప్రదించేటప్పుడు అలా సమయంలో మీరు మాకు ప్రశ్న వేసే సమయంలో ఫోన్ చేసి అసలు మీకే దొరుకుద్దా లేదా అని అప్పుడే ప్రశ్నాజాతకం వేసేస్తే అప్పుడు ప్రశ్నాజాతకం బట్టి లగ్నంలో ఉన్న గ్రహాలను బట్టి, అష్టంలో గ్రహాలను బట్టి, లాభంలో గ్రహాలను బట్టి, ధనస్థాన గ్రహాలను బట్టి చెప్పేయచ్చు. మీరు మంత్రం చేస్తే వస్తుందా లేదా, లేదా మంత్రంతో పాటు ఇక్కడ మనం కూడా వైదికంగా ఏమైనా చెయ్యాలా లేదా తెలిసిపోతుంది, లేదా అనవసరంగా సమయం వృధా. కాబట్టి ఆ ఎత్తుకెళ్ళిన ద్రవ్యం వలన ఉంచారా, దాని రూపం మారిపోయిందా లేదా అయిపోయిందా అనేది కూడా చెప్పేయచ్చు, ఎవరు తీసుకెళ్లారు అనేది కూడా చెప్పేయచ్చు. కానీ ఫీజు అవుతుంది దానికి, అది కూడా చెప్తున్నా. తర్వాత ఈ కార్తవీర్యార్జునుడిది ఈ మంత్రాలు ఇలా వేస్తూనే ఒక పెద్దది వేస్తారు. అసలు కార్తవీర్యార్జునుడి యొక్క పూజ విధి, అభిషేక విధి, దీపదాన విధి అని వేస్తారు. ఈ దీపదాన విధి ఏదైతే ఉందో ఇది 4 రోజుల కార్యక్రమం. దానికి కొన్ని నెలల్లో, అన్ని నెలల్లో పనికిరావు. కొన్ని తిథులు, కొన్ని వారాలు, కొన్ని నక్షత్రాలే పనిచేస్తాయి. దానిని మాఘమాసంలో పెడదాము అని ఒక సంకల్పం చేశాం. అయితే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, 4 రోజుల కార్యక్రమం అది. దాని ఫీజు 30,000 రూపాయల దాకా వస్తుంది అది. ఎందుకంటే దాని హోమము, దాని చాలా ఉంటుంది, దానికి చిన్న చిన్న కార్యక్రమం, జపము, హోమము, దీపము, 4 రోజుల కార్యక్రమం మాటలా.
కాబట్టి ఎవరైనా బాగా లక్షల్లో డబ్బు పోగొట్టుకుని కోట్లలో డబ్బు పోగొట్టుకుంటే అటువంటి వాళ్ళు ఆ పూజకి చేయించుకోవచ్చు. ఎందుకంటే 30,000 కాబట్టి హోమంతో కలిపి. అది డేట్ నిర్ణయించాల, అది నిర్ణయించాలి. జనం వచ్చేదాన్ని బట్టి. తక్కువ మంది వస్తే చేయలేవు, ఏమి మిగలవు ఖర్చులు కూడా. కాబట్టి కనీసంలో కనీసం 30 మంది ఉంటేనే కానీ అక్కడ సరిపోదు కార్యక్రమానికి. కాబట్టి జనం వచ్చేదాన్ని బట్టి చూసి చేస్తా, లేకపోతే లేదు, అది గ్యారంటీ ఇవ్వలేరు. సరే, ఇకపోతే కార్తవీర్యార్జునుడి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఈయన సాక్షాత్తు శ్రీ సుదర్శన చక్రావతారం, సహస్రబాహు సంపన్నుడు, స్మరణ మాత్రము చేత నష్టద్రవ్య ప్రాప్తికై దత్తాత్రేయ వరప్రసాది, మాహిష్మతి రాజ్య పరిపాలకుడు, సోమవంశ మహారాజు, రావణాసురుడు నిగ్రహించిన వాడు, మహావిష్ణు యొక్క విశేష అవతారమైన పరశురాముని చేతులు ముక్తిని పొంది విష్ణుకరమును చేరుకున్నవాడు. మరి ఈయన పూజించడం వల్ల ఈయన కవచమే కానీ, ఈయన స్తోత్రమే కానీ, ఈయన అర్చనే కానీ, ఈయన మంత్రం కానీ చేయటం వల్ల కలిగే లాభాలు ఏమిటి? మరి చోరభయ నివృత్తి అంటే ఇళ్లలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, దుకాణాల్లో కానీ ఏదైనా చోరబాధలుంటే అవన్నీ తొలగిపోతాయి. నష్టద్రవ్య ప్రాప్తి అంటే పోయిన విలువైన వస్తువులు కానీ బంగారం కానీ ఏదైనా ఉంటే తిరిగి లభిస్తుంది, దాంట్లో ఏదైనా సందేహం లేదు. తీసుకున్న రుణం సకాలంలో తీర్చాలంటే దానికి ధనం కావాలి, అది సత్మార్గంలో రావాలి, మంచి మార్గంలో రావాలి. ఏదో దొంగతనాలు చేసో ఏదో పనులు చేసి సంపాదించగా కాబట్టి మంచి మార్గం ద్వారా ధనం వచ్చేట్టుగా తండ్రి ఏర్పాటు చేస్తాడు. అలాగే దొంగతనం వలన జరిగిన నష్టాన్ని నివారిస్తాడు ఆయన. తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది, అప్పిచ్చిన ధనం తిరిగి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు వస్తే నష్టాలు నివృత్తి అయి లాభాలు వచ్చేట్టు చేస్తాడు. శత్రుబాధలు నివృత్తి అవుతాయి. అలాగే సోదరులు, మిత్రులు, బంధువుల మధ్య ఆశ తగాదాలుంటే అవి పరిష్కారం అవుతాయి. తర్వాత తప్పిపోయి ఇంటి నుండి వెళ్ళిపోయిన మనుషులు ఎవరు ఉంటే వాళ్ళు తిరిగి రావడానికి అయితే దీనికి సంపూర్ణమైన శాంతి చేయాల్సి వస్తుంది. వైదిక ప్రక్రియ ద్వారా చేయాలి. జస్ట్ నష్టపోయిన సంపద, అలాగే పరువు పోయి ఉంటారు కొంతమంది, కీర్తి ప్రతిష్టలు పోయి ఉంటాయి, అటువంటివన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. దీనికి ఆమ్నాయ మందారంలో ఉన్నటువంటి శ్లోకం ఏంటో ఒకసారి చూద్దాం. ఉద్యత్ సూర్య సహస్రకాంతి రకిల క్షోణీతమైర్వందిత హస్తానా శతపంచకేన చ వితత ఛాపారిషుం స్థావత కంఠే హాట కమాలయా పరివ్రత చక్రావతారో హరేః పాయా చందన గోరుణాభవసనః శ్రీ కార్తవీర్యో నృపః. ఏం చెప్తుంది? 1000 సూర్యుల కాంతితో సమానమైన వాడు, అందరి రాజుల చేత పూజింపబడినవాడు, విల్లును అంటే బాణాన్ని 500 ధనుస్సును అనమాట. ధనుస్సును 500 చేతుల్లోను, బాణాలను 500 చేతుల్లోను కలిగి ఉండి, అందుకనే 1000 చేతులు ఆయనకి కలిగి ఉండి, మెడలో బంగారు మాలను ధరించి రథం మీద ఆసీనుడైనటువంటి సుదర్శన చక్రావతారము శ్రీ కార్తవీర్య మమ్మల్ని కాపాడు అని చెప్పి ఆ శ్లోకానికి అర్థం. అయితే ఇప్పుడు మంత్రంలో ఏమేమి ఉన్నాయనే చూద్దాం బీజాలు. ఫస్ట్ ప్రణవం ఉంది. ప్రణవంలో ఏముంది? అకార ఉకార మకారాల యొక్క సంయోగమే ప్రణవం. నెక్స్ట్ బీజం శ్రీం, షకార నకార అణ అణాలన టా టా డా డా అణ, నకార ఈకార మకారాలు ఈ బీజం. శ్రీం అంటే చ చాలు ఒత్తు చ, చకార రకార ఈకార మకారాలు. ప్రో ప ఫ ఒత్తు ఫ, ఫకార రకార ఓకార మకారాలు. ఫట్ అస్త్రబీజం. కార్తవీర్యే కార్తవీర్యే వైష్ణవి వైష్ణవి స్వాహ స్వాహ. ఇప్పుడు మరుహు అంటే మంత్రం ఏంటో చూద్దాం. ప్రణవం శ్రీం శ్రీం ప్రోం ఫట్ కార్తవీర్యే వైష్ణవి స్వాహ. మరలా చెప్తున్నారు మంత్రం. ప్రణవం శ్రీం శ్రీం ప్రోం ఫట్ కార్తవీర్యే వైష్ణవి స్వాహ. ఈ మంత్రాన్ని 1,00,000 సార్లు చేసి దాంట్లో దశాంశము హోమం చేసి దాంట్లో దశాంశము మార్జనము, అభిషేకము, తర్వాత భోజనము 10 మందికి పెడితే ఈ మంత్రం అనేది ఫలిస్తుంది తప్పకుండా. ఏదైతే మంత్రం వల్ల ప్రయోజనం ఉందో, పోయిన వస్తువు తిరిగి దొరికించగలదని దేవతలు అంటున్నారో అది ఖచ్చితంగా అయి తీరుతుంది. శుభం భవతు.